నక్షత్ర యోగం. జయ గురుదత్త. శ్రవణ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు మకర రాశి వారు ఉంటారు. ఈ శ్రవణ నక్షత్ర జాతకులు ఒక చిన్న దానం చేసుకుంటే కుబేరులు అవ్వబోతున్నారు. ఇదేదో తంబలైన్లో చెప్పిన మాట కాదు, సత్యంగా పుష్యమాసంలో నేను చెప్పిన ముహూర్తంలో శ్రవణ నక్షత్రం వాళ్ళు ఈ దానం చేస్తే సంపూర్ణ రాజయోగాన్ని పొందుతారు. ఎందుకంటే గ్రహదోషాలు తొలగిపోతాయి, నక్షత్ర శాంతి జరుగుతుంది. దగ్గరలో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో శ్రవణ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు మకర రాశి వారు ఒక వస్త్రదానం చేయండి. శ్వేతవర్ణం, శ్వేతగంధం, శ్వేతపుష్పం, శ్వేతమాల్యాంబరధరం, తెలుపు రంగు వస్త్రాన్ని దానం చేయండి. అక్కడ అర్చకులకు దానం ఇవ్వాలి. ఈ పరిహారం చేసుకుంటే నక్షత్ర శాంతి జరిగి శ్రవణ నక్షత్రం వాళ్లకు సంపూర్ణ శుభయోగాలు కలుగుతాయి. జనవరి 27వ తారీఖు లేదా జనవరి 26, ఈ రెండు రోజుల్లో ఒకరోజు ఈ దానాన్ని చేయండి. జయ గురుదత్త.
అందరికీ నమస్కారం. ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వాళ్లకు గమనిక, మనం చేసే పరిహారాలన్నీ సామూహికంగా అందరికీ చెప్పబడినటువంటివి. ఇక్కడ ఒక విషయాన్ని మీరు గ్రహించాలి. మానవ జన్మ, నేను కానీ మీరు కానీ ఎవరు జన్మనెత్తినా ఒక కర్మదోషంతోనే పుడతాం. ఆ కర్మదోషము విముక్తయ్యి మనకు అనేక కష్టాలు పోవాలంటే జాతకమే దానికి బలమైన ఆధారం. కావున ఎవరైతే ఈ ఛానల్ చూస్తున్నారో వాళ్ళకు విపరీతంగా, అంటే ఈ ఛానల్ చూడండి, దీంట్లో చెప్పిన పరిహారాలు చేయండి, ఓకే, అయినా కూడా మీ కష్టాలు తొలగలేదు లేదా విపరీతంగా కష్టాలున్నాయి, ఇంట్లో సమస్యలు ఉన్నాయి, అమ్మాయి విషయంలో, అబ్బాయి విషయంలో, ఇలా అనేక విషయాల్లో సమస్యలు ఉన్నాయి అన్నప్పుడు తప్పకుండా మీ జాతకాన్ని పరిశీలింప చేయించండి. ఈ భూమండలం పైన జన్మించిన ప్రతి ఒక్కరూ వారి జాతకాన్ని చూయిస్తారు చాలా వరకు, అంటే ఇక నమ్మకాలు లేని వాళ్ళు తప్ప. జాతకం చూస్తే అనేక అనేక విషయాలు మనకు తెలుస్తాయి. మీరు కింద కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి మీ జాతక వివరాలు ఇవ్వండి. తప్పకుండా నేరుగా నేనే స్వయంగా మీతో మాట్లాడతాను. జై గురు దత్తాత్రేయ.